హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే డార్విన్కి వచ్చేటప్పుడు Curd కూడా ఒక చిన్న యూజ్ అండ్ త్రో బాక్స్లో తీసుకొని వచ్చాను తోడు పెట్టుకోవడానికి. లోకల్ టు లోకల్ ఫ్లైటే కాబట్టి మాకేం పెద్దగా ఇబ్బంది ఏమీ అనిపించలేదు. త్రీ ఇయర్స్ నుంచి నేను Curd ఇంట్లోనే చేస్తున్నా. అంతకుముందు ఫోర్ ఇయర్స్ నేను కొనుక్కునేదాన్ని ఇండియన్ స్టోర్లో curd. One or two days use చేసిన తర్వాత అది డిఫరెంట్ టేస్ట్ మారిపోయేది అండ్ పైన కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయేది, అలా వేస్ట్ అయిపోయేది నాకు చాలా వరకు. సో ఇలా నేను ఒక్కసారి బర్త్డే పార్టీస్కి అలా ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళే వేరే అక్క వాళ్ళు ఉంటే ఆ అక్క వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటున్నారు పెరుగు అని చెప్పి నేను వాళ్ళ దగ్గర నుంచి కొంచెం Curd తీసుకొని వచ్చుకున్నాను. సో తీసుకొని వచ్చి నేను పెరుగు చేయడం స్టార్ట్ చేసిన తర్వాత త్రీ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నానండి కంటిన్యూస్గా. నాకు ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదు. చలికాలమైనా మెల్బోర్న్లో ఎప్పుడు క్లైమేట్ కూల్గానే ఉంటుంది కదా, బట్ స్టిల్ చలికాలమైనా కూడా నాకు మంచిగా తోడుకుంటుంది. కాకపోతే మనం కొంచెం గోరువెచ్చకంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేయాలి, మరీ ఎక్కువ హాట్గా వేయకూడదు, పుల్లగా అయిపోతుంది పెరుగు. సో గోరువెచ్చకంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు చలికాలంలో వేస్తే మంచిగా తోడుకుంటుంది. దానికి ఒక క్లాత్ కూడా కవర్ చేసేస్తే తోడుకుంటుందండి మంచిగా. సో మనం ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు, కెమికల్స్ ఏమీ ఉండవు, ప్రిజర్వేటివ్స్ ఉండవు. సో పిల్లలకు కూడా మనం పెడతాం కాబట్టి హ్యాపీగా టెన్షన్ లేకుండా పెట్టచ్చు. మీకు కూడా ఈ ఈ వీడియో ఏమైనా యూజ్ అవ్వచ్చేమో అని చెప్పి చిన్న ఆలోచనతో మీకు వీడియో చేస్తున్నానండి. పెరుగు కూడా ఒక వీడియోనా అని అనుకోవచ్చు మీరు, తప్పదండి. ఇక్కడ బయట కంట్రీస్లో అది కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి తెలియని వాళ్ళ కోసం ఇంట్లో చేసుకోవచ్చు అని తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళకి ఎప్పుడన్నా పెరుగు అవసరమైనా కూడా నేను వాళ్ళకి ఇస్తానండి, ఎప్పుడైనా కానీ అవసరం అనిపించినప్పుడు. నాకే ఒక్కొక్కసారి ఇండియాకి ట్రిప్కి అలా వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అప్పుడు మేము ఉండం కదా, సో నేను నాకు ఇచ్చినారు కదా ఆ అక్క దగ్గర వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చుకుంటాను నేను మళ్ళీ తోడు కోసము అనేసి. అంతేనండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.